Channel Malathis_world. నేను ఈరోజుకి మీ అందరికీ ఒక కొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నాను. మొత్తం గ్రీనరీనే ఉంటుంది. సో ఆ ప్రపంచంలోకి వచ్చేయండి. ఇక్కడైతే చూడండి, ముందుగా నారింజ చెట్టు చూడండి ఎంత బాగుందో. అండ్ నారింజ కాయలు కూడా చాలా అంటే చాలా గుబురుగా పెరుగుతున్నాయి. అండ్ చూడండి, ఎక్కడ చూసినా చెట్లల్లో కనిపిస్తూనే ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి జామ చెట్టు. జామ చెట్టుకు కూడా జామకాయలు ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మీకు ఇంకొకటి చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి ఉసిరికాయ చెట్టు, ఎన్ని ఉసిరికాయలు ఉన్నాయో చూడండి. ఇక్కడ దీంట్లో ఆల్రెడీ మేము వచ్చేసి ఉసిరికాయలు ఆల్రెడీ కోసేసుకుని తినేసాము. ఇంకా అయితే చాలానే ఉన్నాయి, కానీ కొన్ని చిన్న చిన్న పిందెల్లాగా ఉన్నాయి, బట్ చాలా బాగుంది. అండ్ అక్కడ చూడండి కరేపాకు చెట్టు అండ్ నూరు వరహాల చెట్టు అండ్ కొబ్బరి చెట్టు. ఇక్కడ చూడండి మునగాకు చెట్టు. ఇలా మొత్తం గ్రీనరీగా ఉంది. అండ్ మీకు ఇంకా చాలా మంచి లొకేషన్ కూడా చూపిస్తాను ముందు ముందు. పింక్ మందారం. ఇంకా ఇప్పుడు చూపించేదైతే చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్. తప్పకుండా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. సో నేనైతే వచ్చేసాను బ్యాక్ సైడ్కి. చూడండి నా బ్యాక్ సైడ్ ఎలా ఉందో వ్యూ అనేది చాలా బాగుంది కదా. నా బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూడటానికి చూడండి మొత్తం చెరువు. అండ్ అక్కడక్కడ మీకు చూసుకున్నట్టయితే కొంగలు కూడా కనిపిస్తున్నాయి, చాలా బాగుంది. అండ్ ఈ బఠానీ ఫ్లవర్స్ కూడా ఈ చెరువుకి ఇలా సైడ్న ఉండడం కూడా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి గోరింటాకు చెట్టు పెద్దది. ఇక్కడ చూడండి గుబురు మందారం, ఇదైతే చాలా గుబురుగా పెరుగుతుంది. అంటే ఎక్కువ ఇట్లా వెడల్పుగా చూస్తాం కదా మనం మందార ఆకులు అవి, ఇక్కడ అలా కాకుండా ఇలా గుబురుగా అని ఇక్కడిక్కడే పెరుగుతున్నాయి. చాలా మందారాలు అయితే ఉన్నాయి, చాలా కింద కూడా పడిపోతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కలబంద, ఇంకా లేని చెట్టు అంటూ లేదు, అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. అక్కడ చూడండి ఒకసారి కొంగలు ఎగిరే తీసే వీడియో.
అండ్ ఇక్కడ కూడా జామ చెట్లు.
సో ఇది అన్నమాట. చూడండి ఓవరాల్గా ఎలా ఉంది ఉన్నాయి. అండ్ ఇంకా చూపించాల్సినవి కూడా చాలానే ఉన్నాయి, నేను నెక్స్ట్ చూపిస్తాను.
నిజంగా ఎంత గ్రీనరీగా ఉందో అసలు మాటల్లో కూడా చెప్పలేము. అండ్ ఆ పక్కనే చెరువు ఉండటం, ఇంటి బ్యాక్ సైడ్ ఇలా గ్రీనరీతో ఉండటం, అండ్ ఆ చెరువు ఉండటం వల్ల అక్కడ ఉన్న ఇసుక కూడా ఇంట్లో ఎంత సాఫ్ట్గా, మనం బీచ్కి వెళ్ళినప్పుడు ఇసుక ఉంటుంది చూసారా, అంత సాఫ్ట్గా అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి పక్కనే సపోటా చెట్టు ఉంది. అండ్ చిన్న చిన్నగానే ఉన్నాయి ఆ ప్లాంట్స్ అయితే, దానికి కూడా ఎన్ని సపోటాలు ఉన్నాయి చూసారా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.